నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా దీనికి బదులు ఇది వాడుకుంటే బాగుంటుంది అని అనారోగ్యం నుంచి దూరంగా, అనారోగ్యం కలిగించే వాటికి దూరంగా మమ్మల్ని నెడుతూ ఆరోగ్యం కలిగించే వాటిని పరిచయం చేస్తూ ఉన్నారు మీరు.
అయ్యా,
మరి అందుకే ఈరోజు మన ఎపిసోడ్లో భాగంగా చాక్లెట్లు అనేది వయసుతో సంబంధం లేకుండా అందరూ ఇష్టంగానే తింటూ ఉంటారు.
అవును
అసలు ఎవరిని అడిగినా నీకు ఏది ఇష్టము అని అంటే పిల్లలైతే ముఖ్యంగా చాక్లెట్ అన్నమాట ఖచ్చితంగా చెప్తారు.
అవునండి.
కానీ చాక్లెట్స్ తినడం వల్ల నష్టాలు ఉన్నాయని కూడా మాకు తెలుసు. మరి ఈ చాక్లెట్స్కి బదులుగా ఆహారంగా ప్రకృతి పరంగా ఏదైనా తీసుకోవచ్చు అంటారా? అసలు ఉందా ఆల్టర్నేటివ్?
చాక్లెట్స్లో ఏవైతే హాని కలిగించే కలుపుతున్నారో అవి కలపకుండా పిల్లలకి నోట్లో చప్పరిస్తే కరిగిపోతూ ఉండాలి, తీపి తీపిగా ఉండాలి, తిన్న వెంటనే మంచిగా బలం రావాలి, శక్తి పెరిగినట్టు హుషారుగా అనిపించాలి, మరి ఇవన్నీ రావాలి.
ఓకే, టేస్టీగా ఉండాలి.
ఆల్టర్నేటివ్ పద్ధతిలో కనుక మనం చాక్లెట్స్ని డ్రై ఫ్రూట్స్తో చేయగలిగితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఆ చాక్లెట్స్ బదులు ఈ చాక్లెట్స్కి అలవాటు పడితే నష్టం ఉండదు, అన్ని లాభాలే ఉంటాయి. అందుకని న్యాచురల్ పద్ధతిలో అన్నిటికీ ఆల్టర్నేటివ్ ఉంది కాబట్టి చాక్లెట్స్ కూడా ఆల్టర్నేటివ్ చూపిస్తూ ఈరోజు పేరెంట్స్ని ఇంట్లో చేసి పెట్టుకోమని ట్రైనింగ్ కూడా ఇద్దామనుకుంటున్నాం.
అయితే డాక్టర్ గారు, దీనికి బదులుగా ఏం తీసుకుంటే బాగుంటుంది అనే విషయం పైన కాస్త పక్కన పెడితే, ముందుగా అసలు బయట మార్కెట్లో దొరికే చాక్లెట్స్లో హానికరమైన పదార్థాలు ఏం కలుపుతున్నారో చెప్తారా?
సహజంగా చాక్లెట్స్ అనేవి పిల్లలు బాగా ఎడిక్ట్ అవటానికి కారణం అందులో కెఫిన్ ఉంటుంది.
ఓకే
కెఫిన్ అనేది చాక్లెట్స్ తయారీకి వాడే కోకా పౌడర్లో మెయిన్గా కెఫిన్ ఉంటుంది.
ఓకే,
హండ్రెడ్ గ్రామ్స్ చాక్లెట్ కనుక బిడ్డ తిన్నాడు అంటే రెండు వందల ముప్పై మిల్లీగ్రాముల కెఫిన్ వెళ్తుంది. ఇంత పిల్లలు మీ ఇంట్లో ఉన్నారంటే వాడి కాఫీ ఇస్తారా మీరు? ఎవరా ఏమంటారు?
ఇవ్వము.
కాఫీ తాగుతానంటే వాడు, బాబు నువ్వు అప్పుడే తాగకూడదమ్మా అని అంటారు.
అవును, తాగే వయసు ఇంకా రాలేదు అని అంటుంటారు.
నువ్వు ఇంకా చెడిపోవటానికి టైం ఉంది, కంగారు పడకు. ఒక కప్పు కాఫీ తాగితే నూట యాభై మిల్లీగ్రాముల కెఫిన్ వెళుతుంది. కానీ వాడు తినే హండ్రెడ్ గ్రామ్ చాక్లెట్లో రెండు కప్పులు కాఫీకి వెళ్ళినంత కెఫిన్ వెళ్ళిపోతుంది.
ఒకటేసారి వెళ్ళిపో
అందుకని ఇది ఓవర్గా చాక్లెట్స్ తింటే కూడా ఈ కెఫిన్ ఎఫెక్ట్ మగవారికి సంతానం కలిగే యోగ్యత కూడా తగ్గిపోతుంది.
ఎక్కువ అవుతుంది.
ప్రెగ్నెంట్ లేడీస్ తింటే నెలలు నిండకుండా పుట్టేస్తారు.
అవును,
వాడికి గుండె రిధంలో కానీ ఇవన్నీ కూడా చాలా చేంజెస్ వచ్చేస్తాయి. ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకు ఉంటాయి అట్లాంటి వాటిలో. దీంతోపాటు కోకో పౌడర్ అనేది మెయిన్ బేస్ కింద ఫిఫ్టీ పర్సెంట్ ఇదే ఉంటుంది, forty to fifty. Hundred grams cocoa powder అనేది three hundred fifty seven calories ఉంటుందన్నమాట. షుగర్ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గర ఉంటుంది. డార్క్ చాక్లెట్స్లో అయితే కెఫిన్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ షుగర్ అనేది ట్వంటీ పర్సెంట్ యావరేజ్న డార్క్ చాక్లెట్స్లో కలుపుతూ ఉంటారు.
అవును.
నార్మల్ చాక్లెట్స్లో అయితే కొద్ది తీపి ఎక్కువ ఉంటాయి, అందుకని fifty to sixty percent sugar ఉంటుంది. మిల్క్ చాక్లెట్స్లో అయితే forty five to fifty percent sugar ఉంటుంది. వీటన్నిటిలో ఇంతంత షుగర్ కలుపుతున్నారంటే hundred gram sugar is equal four hundred calories,
లెక్కలు వేసుకోకపోతేనే బెటర్ అనిపిస్తుంది డాక్టర్ గారు.
hundred grams cocoa powder is equal to three hundred fifty seven. ఇక దీనితో పాటు నిలవ ఉండటానికి ప్రిజర్వేటివ్స్, చాక్లెట్లన్నీ ఒక రంగులు ఉంటే వాడు పిల్లోడికి ఆకర్షణ ఉండదు.
అవును.
రకరకాల రంగులు, కలర్స్, మంచి వాసన స్పెషల్గా ఉండాలి.
ఆర్టిఫిషియల్ కలర్స్.
చాక్లెట్ వాసన వేరుగా ఉంటాయండి, అందుకని ఫ్లేవర్స్ వేరే కలపాలి. సన్లైట్ నుంచి ప్రొటెక్షన్కి, మాయిశ్చర్ నుంచి ప్రొటెక్షన్కి ఇంకొన్ని కలపాలి. ఇక దీనితో పాటు నికెలు, క్యాడ్మియము ఇట్లాంటివి కూడా కలుపుతారు చాక్లెట్స్ తయారీలో.
ఓకే.
వైట్ షుగర్తో పాటు వైట్ పాయిజన్ నెంబర్ వన్ ఉంది. ఇక ఇవన్నీ నికెలు, క్యాడ్మియం ఇట్లాంటివన్నీ క్యాన్సర్ ప్రేరకాలు అన్నమాట. దీన్ని ఎంతో హీట్కి గురి చేస్తారు సహజంగా. అంత హై హీట్కి గురి చేసినప్పుడు ఫ్రీ రాడికల్స్ ఎక్కువ చాక్లెట్స్లో డెవలప్ అవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అన్నీ క్యాన్సర్ ప్రేరకాలు.
ఓకే.
అందుకని ఇవన్నీ చక్క అంతకాలం నిలవ ఉంటాయి. మనకి షాపులోకి వచ్చేసరికి కొన్ని నెలలు, షాపులోకి వచ్చాక ఆడ అమ్మి మన ఇంటికి వచ్చేసరికి కొన్ని నెలలు పడుతుంది.
అవును.
ఇన్ని రోజులు అట్లాంటి ప్రిజర్వేటివ్స్ వేయటం వల్ల అట్లా చెడిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇవన్నీ చూడటానికి ఏంటంటే పై పై మెరుగులు ఇవన్నీ, దానికి పైన పటారం లోన లొటారం అన్నట్టు వాటి బ్రతికంతా ఇంతే.
లోన లోటారం.
పైకి చూస్తే మంచి తళు తళుకులు వెలుకులతో ఉండే పేపర్లు వేసి కాస్ట్లీ ప్యాకింగ్తో అబ్బా ఈ క్షణం కొనేయాలన్నట్టుగా ఆకర్షణ ఉంటుంది.
అవును.
పూర్వం రోజుల్లో ఐదు పైసలకి నిమ్మకాయ చాక్లెట్, పది పైసలకి ఒక చాక్లెట్ ఉండేవి తప్ప ఏమి ఉండేవి కాదు.
అవును.
అంటే ఇప్పుడు డబ్బులు పెట్టి మరి కొని చెడిపోవటం అంటే ఇట్లాంటి వాటిని తింటాం అన్నమాట.
ఇంత ఆకర్షణీయంగా లేకపోతే టేస్టీగా ఉండే చాక్లెట్స్ వెనక ఇంత రహస్యం ఉందని చాలా తక్కువ మందికి తెలుసు డాక్టర్ గారు. ఆ కెఫిన్ పాయింట్ అయితే మాత్రం I think ప్రేక్షకులకి బాగా హిట్ అవుతుంది. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఒక కప్పు కాఫీ పిల్లాడికి ఇవ్వడానికి ఏ తల్లిదండ్రులు ఇష్టపడరు, అలాని వాళ్ళు అనుకోరు కూడా. అలాంటిది ఇంత కెఫిన్ చాక్లెట్స్ ద్వారా అందిస్తున్నారు అని అంటే మరి అది ఆలోచించదగ్గ విషయమే.
అవునండి.
అయితే డాక్టర్ గారు, మరి ఈ హానికరమైన కెమికల్స్ అన్నీ శరీరంలోకి వెళ్ళడం వల్ల, చాక్లెట్స్ తినడం వల్ల ఎటువంటి నష్టాలు వస్తాయి ఒకసారి చెప్తారా?
అమెరికన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ యొక్క పరిశోధనలు ప్రకారం అయితే ఈసోఫాగల్ స్పింక్టర్ డ్యామేజ్ అవుతుందని, అందుకని ఈ మధ్య యాసిడ్ రిఫ్లక్స్లు, జీఆర్డీ సమస్యలు ఎక్కువ రావడానికి ఆ స్పింక్టర్ దెబ్బతింటానికి చాక్లెట్స్ ఒక కారణం అన్నమాట.
ఓకే. అవును, ముఖ్యంగా పిల్లల్లో.
ఇక మెయిన్గా అన్నిటికంటే నష్టం దంతాలపైన ఎనామిల్ ఎగిరిపోతుంది. మన దంతాలపైన ఎనామిల్ ఎంత స్ట్రాంగ్ అంటే పదకొండు వందల డిగ్రీలు వేడి చేస్తే కానీ అది కరగదండి.
అలాంటిది చాక్లెట్స్కి లోకువ. చాక్లెట్స్ తింటే ఎనామిల్ అసలు ఐదు నుంచి పది సంవత్సరాలు తినేసరికి చాక్లెట్స్కి ఎనామిల్ డ్యామేజ్ అయిపోతుంది.
అవును, ఈ విషయం
అందుకని ఐదు పది ఏళ్ల వయసు పిల్లలకి చిన్నప్పటి నుంచి తిన్నారు కాబట్టి పదేళ్లకే ఎనామిల్ పోయింది.
పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి.
పదేళ్లకే పళ్ళు పుచ్చినాయి అంటే ఈ ఐదు పదేళ్ళు తిన్న చాక్లెట్స్కి ఎనామిల్ పోయింది. అది నూట యాభై ఏళ్ళు దాని లైఫ్. పళ్ళు పుచ్చటానికి, పళ్ళు అరిగిపోవటానికి, పళ్ళు తీపులకి జవ్వన సెన్సిటివ్గా లాగటానికి కారణం ఎనామిల్ దెబ్బతింటాం. ఇక దీనితో పాటు హై షుగర్ ఫుడ్స్ వల్ల నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు విపరీతంగా పెరిగిపోతాయి, చక్కెర కదా మొత్తం. అందుకని తెల్లవార్లు సూక్ష్మజీవులు డబుల్ ట్రిపుల్ అయిపోతుంటాయి. అందుకని చాక్లెట్స్ బ్యాచ్ అందరికీ పాచి విపరీతంగా పడుతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి మేత, బ్యాక్టీరియాకి మంచి మేత వేసాడు కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుని చక్కగా తినేసి బ్యాచ్ని బ్యాచ్ని దింపుతూ ఉంటాయి తెల్లవార్లు సూక్ష్మజీవులన్నీ.
అవును
అందుకని విపరీతంగా ఇక్కడ పెరిగిపోవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళకి బ్యాడ్ స్మెల్ ఎక్కువ ఉంటుందండి చాక్లెట్స్ వాడే వాళ్ళకి. ఎందుకంటే బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ కంపులు ఎక్కువ వస్తాయి.
అవును.
దీంతోపాటు అసలు ఇమ్యూనిటీ భలే డౌన్ అయిపోతుంది. ఎందుకంటే రక్తం లోపల చక్కెర పదార్థాలు ఇంత హై డోసులో వెళ్ళేసరికి గ్లూకోజ్ స్థాయిలు ఆటోమేటిక్గా అంత ఎక్కువలో ఉండేసరికి బ్యాడ్ బ్యాక్టీరియాలు కూడా బాడీలో పెరగటం, ఇన్ఫ్లమేషన్స్ పెరుగుతుంటాయి.
అవును.
అందుకని దీనివల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. అందుకని స్వీట్స్ ఎక్కువ తినటం వల్ల ఇమ్యూనిటీ పోతుంది. అట్లాగే చాక్లెట్స్ వల్ల జరిగే నష్టం అది. డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఆటోమేటిక్గా ప్యాంక్రియాస్లో డెవలప్ అవుతుంది. మళ్ళీ ఒబిసిటీ, ఈ రోజుల్లో పిల్లల్ని కూడా చూస్తే నున్నగా బొద్దుగా కాస్త పైనుంచి కింద దాకా ఒక పొత్రంలా కనపడుతున్నారు. అంత బొద్దుగా అవడానికి కారణం చాక్లెట్స్ పుణ్యమే. క్యాలరీస్ విపరీతంగా వెళ్ళిపోతాయి.
అవును.
అందుకని దీంతో పాటు పిల్లలకు ముఖ్యంగా తీసుకుంటే టాన్సిల్స్ ఇన్ఫెక్షన్, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి ఇది కారణం అనమాట. అందుకని చాలామంది పిల్లలకి దగ్గు, కఫము, పిల్లి కోతలు ఇవి ఎక్కువ వస్తాయి. ఎందుకంటే గొంతులో ఉన్న టాన్సిల్స్ అవి కూడా వీళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతారు చాక్లెట్లు. అవి చల్లగా ఉంటాయి.
అవును.
ఆ చల్లటి చాక్లెట్లు పెట్టుకునేసరికి ఆ చిల్లింగ్ ఎఫెక్ట్కి లాలాజలం సప్రెస్ అయిపోతుంది, క్రిములు చంపే మెకానిజం క్లోజ్, టాన్సిల్స్ ఇక ఫైట్ చేయలేనంతగా వాటికి ఇమ్యూనిటీ డౌన్ చేసేస్తాయి.
ఓకే.
అందుకని టాన్సిల్స్ ఉబ్బిపోవటం అనేది పిల్లలు ఎక్కువ చూస్తాం. ఇక అవి ఉబ్బిపోయి వాచి నొప్పి వస్తున్నాయంటే ఆపరేషన్ చేసి వాటిని తీపించుకుంటారు తప్ప చాక్లెట్లు మానరు. అంచేత టాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్కి, త్రోట్ ఇన్ఫెక్షన్స్ పిల్లలకి ఎక్కువ రావటానికి కూడా ఇది కారణం.
ఓకే.
రిపీటెడ్గా ఫీవర్స్ ఎక్కువ వస్తాయి చాక్లెట్స్ వల్ల, ఎందుకంటే ఇమ్యూనిటీ బాగా సప్రెస్ చేస్తాయి కాబట్టి.
సప్రెస్ చేస్తాయి.
అందుకని ఇన్ని రకాల అనర్థాలు చాక్లెట్స్ వల్ల ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, ఇప్పటి వరకు చాక్లెట్స్ తినడం వల్ల వచ్చే నష్టాల గురించి చెప్పారు.
అయ్యా,
పేరెంట్స్ అందరికీ కాస్త కనువిప్పు కలిగినా కూడా పిల్లల్ని మాన్పించడం అంటే మాత్రం చాలా కష్టమైన పని. వాళ్ళు అస్సలు మాననంటే మాననంటారు. అందుకని దానికి బదులుగా చాక్లెట్స్ లాగా అనిపించే ఆహారాలు ఏదైనా అందిస్తే గనక చక్కగా ఉంటుంది కాబట్టి ఆ విశేషాలు చెప్తారా?
కోకో పౌడర్కు బదులుగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ వాడచ్చు.
ఓకే.
దానికంటే ఇది మూడు వందల యాభై ఏడు క్యాలరీలు, ఇది ఆరు వందల యాభై క్యాలరీలు ఉంటాయి, దగ్గర దగ్గర ఆరు వందల క్యాలరీలు, డబుల్ బలం. పంచదార ఫిఫ్టీ పర్సెంట్ వాడారు. ఇప్పుడు మనం ఖర్జూరం పొడి వాడచ్చు, తేనె వాడచ్చు, ఈ రెండింటిని ఉపయోగించుకోవచ్చు తీపికి.
అవును.
అట్లాగే కొన్ని చాక్లెట్స్కి పండు ఖర్జూరం వాడచ్చు.
ఓకే.
న్యాచురల్ ఫ్రూట్ ఇది, ఇమ్యూనిటీ బూస్టర్స్ ఇవన్నీ, బలాన్ని ఎనర్జీని ఇస్తాయి, దంతానికి ఎనామిల్ ఎఫెక్ట్ ఏమి చేయవు, పళ్ళు పుచ్చవు.
అవును.
వీటితో మంచి ఫ్లేవర్ వచ్చే విధంగా కాస్త యాలకు పొడి కానీ ఇంకా కొన్ని ఫ్లేవర్స్ మనం న్యాచురల్గా ఉండే వాడుతూ వీటితో కనుక చాక్లెట్ చేసుకుని, మామూలుగా బయట చాక్లెట్స్ ర్యాప్ చేయడానికి ఏ పేపర్లు అయితే పెడతారో అలాంటి మార్కెట్లో కొనుక్కొచ్చి మన పద్ధతిలో చాక్లెట్లు చేసేసి పైన చుట్టు పెట్టేయండి.
ఫాయిల్స్ వాడతారు.
కనపడేటప్పుడు డబ్బాలు అట్లా ఉంటే వాడు మామూలు చాక్లెట్లు తింటాడు, కానీ టేస్ట్కి టేస్ట్ బాగుంటాయి, బలానికి బలం, మంచి రుచి, నష్టం అస్సలు ఉండదండి.
ఎటువంటి నష్టం ఉండదు. అవును.
టెక్నిక్స్ ఉంటాయి, చాలా చక్కగా నోట్లో కరిగిపోతూ ఉంటాయి. కావాలంటే కొంచెం మనం ఇందులో బటర్ వాడుకోవచ్చండి, నష్టం లేదు. పిల్లలు కాబట్టి కొద్దిగా బటర్ వేస్తాం.
అవును.
ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి చాక్లెట్లు ఎంత బాగుంటాయో, డ్రై ఫ్రూట్స్తోనే కాదు, డ్రై నట్స్తో, కొబ్బరితో అనేక చాక్లెట్ చేసుకోవచ్చు అన్నమాట మనం.
ఓకే.
అందుకని ఇలాంటి పద్ధతిని కనుక మనం మార్పు చేసి ఇంట్లో చేయగలిగితే చాక్లెట్స్ పిల్లలకి తినిపించడం ద్వారా వాళ్ళకి కోరిక తీరుతుంది, వాళ్ళ బాగుండటం అనే ఆలోచన మనకి నెరవేరుతుంది.